మిత్రులారా, సాక్షి ఛానల్ తాలూకు దౌర్భాగ్యం 9 గంటలకి ప్రత్యక్షంగా చాలామంది చూసుంటారు. మనం ఉదయం ఒక వీడియో పెట్టాం, అదే వ్యధ పాత కథ అంటూ ఆంధ్రజ్యోతికి సంబంధించిన ఒక బ్యానర్, అంటే మొదటి పేజీ కథనం లోపల పేజీల్లో కూడా అదే జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పుల పాలైంది రాష్ట్రం, అప్పటి నుంచి ఇప్పటికీ కోలుకోలేకపోతుంది, చంద్రబాబు నాయుడు గారి హయాంలో మెరుగైన వడ్డీ రేటుకి తీసుకొచ్చినా కూడా అని ఆ కథనం ఉంటే అందులోని పాయింట్లు తీసుకొని సాక్షిలో ఒక కథనం ప్రసారం చేశారు. అసలు ఏమైనా బుద్ధి ఉందా? కాగ్ ఇచ్చిన రిపోర్టులోని లెక్కల కంటే ఈ రోజున వచ్చిన న్యూస్ ఐటెం ఏ రకంగా బెటర్ అది? ఇంకా కాగ్ రిపోర్ట్ ప్రకారం అయితే ఆదాయం ఎంత వస్తుంది, ఖర్చులు ఎంత అవుతున్నాయి, లోటు ఎంత ఉంది, రెవెన్యూ లోటు ఎంత ఉంది, ఈ ద్రవ్య లోటు ఎంత ఉంది, అప్పు ఎందుకు రావడం లేదు, ఇంకా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన గ్రాంట్స్ అప్పుల ద్వారా ఎంత ఆదాయం ఆశిస్తారు, బడ్జెట్లో ఎంత ఖర్చు అవుతుందని అంచనా వేశారు, ఈ లెక్కలన్నీ ఉన్నాయి. మనం కూడా వీడియోలు చేసాం. అది వదిలేసి ఆంధ్రజ్యోతిలో ఏ డేటా ఇచ్చారో అదే డేటాతో అసమర్థ గణాంకాల సాక్షిగా అసమర్థ పాలన అని ఒక హెడ్డింగ్ పెట్టి తరించేశారే. ఇది ఎవరి దారిద్ర్యం అంటే కంటెంట్ దారిద్ర్యం, కంటెంట్ పావర్టీ అంటే ఇదేనేమో మరి, నాకైతే అర్థం కాలే. అందుకే మన ఈ బ్లాక్ ఆశావాణి అంటే బ్లాక్గా ఉంటుంది కాబట్టి వీడియో బ్లాకు, ఆకాశవాణిలో రేడియోలలాగా కనపడకుండా వినిపిస్తాం కాబట్టి బ్లాక్ ఆశావాణిలాగా వినిపించాలనిపించింది అనమాట. ఇందుకే కదా జగన్మోహన్ రెడ్డి బహుశా నాకు ఏ ఛానల్లో లేదంటాడు. సాక్షికి హెడ్లందరూ వీళ్ళే అయినా కూడా అసలు హెడ్లు అన్నన్ని డబ్బులు శాలరీలు తీసుకుంటూ వాళ్ళకి ఎందుకు ఆలోచనలు రావు? ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఆదాయం ఎంత గింజుకున్నా 1,00,000 కోట్లకు మించి రాదు అంటే అది రాసేయటమేనా? అలానే ఖర్చులు, రాబడి, అప్పులు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత అయినాయి అంటే వాళ్లకు లెక్కిస్తే ఆ లెక్క అదే యథాతథంగా సాక్షిలో వేసేసుకుంటారు. 5 ఏళ్ల హయాంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసిన అప్పులు 3 లక్షల కోట్లు, కానీ ఈ ఒక్క ఏడాదిన్నర కాలంలోనే ఇన్ని లక్షల కోట్లు అని చెప్పి అసలు ఆ పోలిక ఏంటి అంటే అసలు సందర్భం ఏంటి? ఇప్పుడు ఎందుకు వచ్చింది సందర్భం? సందర్భమే లేదు. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైంది అని చెప్పే క్రమంలో ఆంధ్రజ్యోతికి ఎట్లాంటి అడ్డు అదుపు ఉండదు కాబట్టి రాసుకుంది. సమయం సందర్భం లేకుండా వాళ్ళు ప్రచురిస్తే అసలు సందర్భ శుద్ధే లేకుండా ఈ సాక్షిలో వేసేసుకున్నారు. అంటే ఇంకా చెప్పండి, మన వ్యూవర్స్ ఎవరైనా సాక్షి ఛానల్ మనం చూడాల్సిన అవసరం ఉన్నదా? మీరు కొంతమంది పెడుతూ ఉంటారు, మీరు ఎప్పుడు ఆంధ్రజ్యోతి ఈ దినమే చూస్తారు, వాళ్ళనే విమర్శిస్తారు, సాక్షిలో ఎలాగ వస్తున్నాయో చూడండి, అది చూసి మాట్లాడండి అని. ఇప్పుడు ఈ ఒక్క మచ్చ తునక చాలదా? మళ్ళీ ప్రత్యేకంగా ఆ పేపర్ కూడా చదవాలా? అసలు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చంద్రబాబు నాయుడు గారి మీద ఎత్తివేస్తున్నటువంటి కేసుల మీద ఆదేశాలు జారీ చేసింది, వివరాలు కోరింది అనే ఐటమ్ని వెబ్సైట్లో కానీ ఎక్కడైనా పిన్ చేసి మరీ చూపించాలి. ఇది ఒక నిజంగా రాజకీయ పార్టీ నడుపుతున్న ఛానల్ అయితే. అది అసలు మామూలు వార్తల్లో ఎక్కడో ఒక చోట ఉందంటే దాని అర్థం ఏమనాలి? ఇందులో ఎంత మేరకు ప్రొఫెషనల్స్ పనిచేస్తున్నారు? ఈ మాట అంటే మళ్ళీ అందులో పనిచేసే ప్రొఫెషనల్స్ పొడుచుకొచ్చుద్ది, కామెంట్లు పెడుతుంటారు కింద. మనము ఈ కామెంట్లకు విరిచేది లేదు. కానీ ఒక ఛానల్ ఎజెండా ఏంటి, యాజమాన్యం ఎజెండా ఏ ప్రకారమే వెళ్తుంది ఏ ఛానల్ అయినా. యాజమాన్యం తాలూకు లైన్ని అందిపుచ్చుకోలేకపోవటం ఏంటి? దీనికి పోయి మళ్ళీ ప్రతిదానికి మాకు అప్రూవల్ రావాలి పైనుంచి, అప్పుడే వేస్తాం స్టోరీలు అంటే ఇక జర్నలిజం దేనికి? పెద్ద పెద్ద భుజకీర్తులు దేనికి మన పక్కన? ఇలాంటి టీమును నమ్ముకొని ముందుకెళ్తే జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ పరాభవమే మిగులుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మీరు కావాలంటే వరుసగా కథనాలని ప్రచురిస్తున్నటువంటి తీరు ఇవన్నీ గమనిస్తే మీడియా బలం అనేది జగన్మోహన్ రెడ్డికి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. సొంత మీడియా ఉంది ఉంది అని చెప్పుకోవడమే తప్పితే దానితో జగన్మోహన్ రెడ్డి వాదన వినిపించగలుగుతున్నారా? లేదు. ప్రభుత్వం మీద ఒకవేళ వ్యతిరేకత ఉంటే దాన్ని సొమ్ము చేసుకునేలాగా కథనాలు ఉంటాయా? చెప్పలేం. కాలం కలిసి వస్తే గెలిస్తే దానికి మేమే కారణం అని చెప్పుకునే పెద్దలు ఈ ఛానల్స్లో కనీసము జీతాల పెంపులో పై లేయర్ వరకే పెంచుకుంటారు. కానీ అసలు నిజంగా కష్టపడి రాతలు రాసిన వాళ్ళు, స్టోరీలు వేసిన వాళ్ళు, వీడియో ఎడిటర్లు, గ్రాఫిక్స్ వీళ్ళందరికీ అసలు గుర్తింపే ఉండదు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏదైతే చెప్తూ ఉందో మిగిలిన ప్రత్యర్థి పార్టీలు తమ క్రెడిట్ చోరీ చేశారని, ఇక్కడ కూడా ఇదే జరుగుతుంటుందేమో. ఒక బలమైనటువంటి రెండు తీర్పులు, ఆదేశాలు, తీర్పులు కాదు కానీ ఆదేశాలు వచ్చిన న్యూస్ని కవర్ చేసే పద్ధతే తెలియనప్పుడు ఈ సాక్షి ఛానల్ని ఎవరైనా టీడీపీ వాళ్ళు మూవింగ్ చేసేయాల్సిందే అని కనుక గతంలో డిమాండ్ చేస్తే ఇవన్నీ గుర్తుపెట్టుకొని గమనంలోకి తెచ్చుకున్నప్పుడు నిజమే కదా, అది ఉండే ప్రయోజనం ఏముంది జగన్మోహన్ రెడ్డికి అనవసరంగా పేరు పొందడం తప్పితే అనుకుంటారు. వాస్తవానికి సాక్షి ఛానల్లో క్రెడిబిలిటీ పెరిగే సమయం ఇదే. ఎందుకంటే అది ప్రజలకి ఏం కావాలి అనేది చూపించకపోయినా ప్రజల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుని ఎండగట్టడానికి ఇది సరైన సమయం కాబట్టి. ప్రతిపక్షం అంటే ప్రజలకి కావలసిన సమస్యల మీద, పరిష్కారం మీద విషయాలను ప్రసారం చేసినప్పుడు ఆటోమేటిక్గానే వాటి వ్యూవర్షిప్ పెరుగుతుంది. మరి దాన్ని సాక్షి ఏ మేరకు లాభం చేసుకుంటుందో, అంటే బెనిఫిట్ తీసుకుంటుందో తెలియదు కానీ ఆ రేటింగ్స్ విషయంలో అది ఎప్పుడు చూసినా 5వ ప్లేస్ 6వ ప్లేస్లో ఉంటుంది. మరి అటు రేటింగుల్లోనూ సరైన న్యూస్ ద్వారా ఆకట్టుకోలేక రాజకీయంగానూ పార్టీకి ఉపయోగపడినప్పుడు ఈ పార్టీ ఇంకా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఈ పార్టీకి పత్రిక అని ముద్ర వేయడం కరెక్టా? నాకైతే ఆ కథనం చూసిన తర్వాత నవ్వు వచ్చేసింది అనమాట. గణాంకాల సాక్షిగా అసమర్థ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారి ఫోటోని పెట్టేసేసి ఒక 10 ప్రశ్నలు అడిగితేనో, ఒక 10 ప్యాకేజీలు అంటే 10 స్టోరీలు వేస్తేనో అవి పనిచేస్తున్నట్టు కాదు కదా. విమర్శనాత్మకంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైనా మంచి జరిగింది అని చెప్పాలనుకుంటే సోదాహరణంగా చూపించవచ్చు. మంచి గ్రాఫిక్స్ టీం ఉంది ఇక్కడ, అలానే రిపోర్టర్లు ఉంటారు గ్రౌండ్ రిపోర్ట్ ఇవ్వటానికి. జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చిన పెట్టుబడుల మీద కదా ఇప్పుడు కథనాలు రావాల్సింది. దావోస్లో చంద్రబాబు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో పెట్టుబడులు వచ్చాయి అని చెప్పడం కాదు, ఏమేమి వచ్చాయి ఎకరవు పెడితే అది టిట్ ఫర్ టాట్ అవుద్ది. అది వదిలేసి మనము ఆంధ్రజ్యోతిలో వేసిన కథనాలను పట్టుకొని వేలాడటం ఏంటి? దీన్ని బట్టి అర్థం కావట్లేదు మన భావ దారిద్ర్యం. సాక్షిలో పనిచేసే వాళ్ళు క్షమించాలి. ఒకవేళ ఈ వీడియోనో ఆడియోనో కనుక చూసినట్లయితే మీరు చేసిన పనిని మీరు ఎలా సమర్థించుకుంటారు? ఇది నా ప్రశ్న.